నిజం తెలిసి కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు వైష్ణవి, నువ్వు నీ ప్రేమ కోసం వెన్నెలకి అన్యాయం చేయాలనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి అయితే నేను అన్యాయం చేయాలనుకోవట్లేదు, కానీ నా ప్రేమను నేను నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, అందుకే మన ఇద్దరం ఒక్కటవ్వాలి కృష్ణ, మన ఇద్దరి పెళ్లి జరగాలి అని చెప్పి వైష్ణవి అయితే కృష్ణ చేయి పట్టుకొని నేను నిన్ను వదలలేను, ఎందుకంటే నేను నిన్ను గాఢంగా ప్రేమించాను, మన ఇద్దరికే పెళ్లి జరగాలి, వెన్నెలని పక్కకి పక్కకి పంపించేయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి నువ్వు, అసలు జరిగిందంతా కూడా ఇంట్లో తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి అయితే ఆ తెలియాలి, తెలియడం కోసమే కదా నేను ఇదంతా చేసింది, ఇప్పుడే వెళ్ళి ఇంట్లో వాళ్ళందరితో కూడా మన ఇద్దరి మధ్య ఏం జరిగిందో నేను అందరికీ కూడా నిజం చెప్పేస్తాను, వెంటనే నీకు వెన్నెలకి జరగబోయే పెళ్ళి ఆగిపోతుంది, మళ్ళీ మన ఇద్దరికి పెళ్లి జరిపించడానికి మంచి ముహూర్తం పెడతారు, సరేనా, మన ఇద్దరం మళ్ళీ ఒక్కటవుతాం సరే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి వెన్నెల చేయి తీసేసి ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి అని చెప్పి అంటాడు. దాంతో వైష్ణవి అయితే లేదు కృష్ణ నువ్వు నాకు కావాలి అని చెప్పి కృష్ణని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకోగానే కృష్ణ అయితే ఒక్కసారిగా వైష్ణవిని తోసేసి వైష్ణవి చంప పగలగొడతాడు. దాంతో వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ మర్యాదగా ఉండదు, నువ్వు నాకు దగ్గర అవ్వాలని చూసావంటే చంపేస్తాను నిన్ను అని చెప్పి కృష్ణ వైష్ణవికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి కృష్ణ కృష్ణ ఆగు, కృష్ణ ఆగు, ఏం ఏం చేస్తున్నావు కృష్ణ ఆగు అని చెప్పి ఆగమంటుంది. అయినా సరే కృష్ణ ఆగకుండా వైష్ణవి చంప పగలగొట్టి అక్కడి నుండి చాలా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక వైష్ణవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఈ విషయం వెంటనే ఇంట్లో చెప్పాలి అని చెప్పి వైష్ణవి అయితే లోపలికి వెళ్ళి అందరికీ కూడా నిజం చెప్పాలని అనుకుంటుంది. ఇక వైష్ణవి ఇంట్లో అందరితో నిజం చెప్పేస్తుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.